హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీరబ్రహ్మం గారి కాలజ్ఞానం రాసిన రవ్వలకొండ గృహలు అయితే చూపిస్తున్నాను. యాగంటి దగ్గరలో ఉంది. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం రాసిన గృహలు ఇవేనండి. ఆ గృహల్లో అయితే మేము వెళ్తున్నాము. మీరు కూడా చూడండి. చాలా చీకటిగా ఉంది. యాగంటి దర్శనానికి వచ్చినప్పుడు మీరు కూడా రవ్వలకొండ గృహలు అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు ఈ గృహలు చూడడానికి అయితే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ గృహల్లోంచి అయితే చాలా ప్రదేశాలకైతే ద్వారాలు ఉన్నాయంట. వీటి ద్వారా అయితే శ్రీశైలం వెళ్తుందంట. ఆ గృహల్లోంచి అలా వెళ్తూ ఉంటే శ్రీశైలం వస్తుందంట. ఇక్కడ బోర్డులు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ దారిలోంచి పద్నాలుగు రహదారులు అయితే ఉన్నాయంట ఈ గృహలోంచి. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. వీరబ్రహ్మం గారు ఇక్కడే కాలజ్ఞానం రాశారంట. వీరబ్రహ్మం గారి విగ్రహం కూడా ఉంది.
స్వామివారు ఉపయోగించిన కొలను శ్రీశైలానికి దారి ఇలా వెళ్ళిపోతాయి.
srinu chinni యాభై ఆరు నలభై ఎనిమిది నా యూట్యూబ్ ఛానల్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
ఇదిగో దారి ఉందని ఉంది రోజు.
అదిగో రాసిందిగా శ్రీశైలానికి దారి అని.
సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని దేవుడి వీడియోల కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి.
అలా వెళ్ళిపోయి శ్రీశైలానికి దారి.
ఓ నాలుగు రోజులు తిన్నా తినకపోయినా అలా ఉండాలి.
వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం రాసినప్పుడు సొంతంగా కోనేరు తవ్వుకుని ఆ మంచినీరే తాగేవారట.
నీళ్ళు చూసా ఎనీ టైం అసలు ఆరడం అనేది ఉండదండి.
మీరు కూడా చూడండి.
నీళ్లు లేకపోవడం అనేది ఉండదండి ఇక్కడ.
ఇప్పటికీ కూడా నిత్యము ఆ నీరు అలా ఉంటుందంట.
అమ్మా వచ్చేసి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది రవ్వలకొండ అండి. రవ్వలకొండలో గృహలోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఇలాంటి గృహలు అయితే నేను ఎప్పుడూ చూడలేదు ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా చూస్తే కనుక కామెంట్ చేయండి.
ఎలా ఎలా వెళ్తే మహానందికి వెళ్ళిపోతారు.
ఈ కొండలోంచి మహానందికి దారి ఉందండి.
ఇక్కడ నుంచి మహానందికి వెళ్ళిపోతారు, నడుచుకుంటూ వెళ్ళిపోతారు.
నడుచుకుంటూ వెళ్ళిపోతానండి. ఇప్పుడు వెళ్ళామండి.
ఇక్కడ బ్రహ్మం గారు ఇక్కడ స్నానం చేసేవారంట డైలీ.
ఎవరండి?
వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇక్కడ స్నానం చేసేవారంట. స్వయంభూ గణపతి ఏం కనిపించలేదు మరి అక్కడ.
ఈయనే అనుకుంటా.
ఎక్కడ?
అదే ఎక్కడ ఎలాగే.
స్వామి ఒకసారి ఇలా లోపలికి వెళ్ళొచ్చు.
ఓకే ఫ్రెండ్స్, గృహల్లోంచి అయితే మనం కొండపైకి అయితే వెళ్తున్నాము. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ srinu chinni యాభై ఆరు నలభై ఎనిమిది.